కృష్ణారెడ్డి గారు భూతాలకు పంద్రియాలకు ఈ రెండింటికి ఉన్నటువంటి అవిభావ సంబంధం చెప్పారు. ఆయన ఒక ప్రొఫెసర్ పేరు ఆ మాట. తర్వాత వచ్చేసి మన కమ్యూనిటీ హాల్ గురించి చెప్పారు. కమ్యూనిటీ హాల్ గురించి, రెండవ ఖబరస్థాన్ గురించి, షాదీల గురించి, తర్వాత వచ్చి ఉర్దూ స్కూళ్ళ గురించి ఎటువంటి వాళ్ళు వర్షించారంటే నేను ఎమ్మిన తర్వాత ఇవి ఎటువంటి వాళ్ళు వర్షించారంటే నేను ఎమ్మిన తర్వాత ఇవి తప్పకుండా చేస్తానని అల్లా ఇంట్లో పవిత్రమైనటువంటి జుమ్మా రోజున అల్లా సాక్షి పేరు. అంటే మనకేం కావాలా? కాబట్టి సందేశాన్ని ముస్లిం సమాజంలోకి తీసుకుపోవాలా మనమంతా.
తప్పకుండా.
మనం వీర సైనికుల్లాగా ఈ మెసేజ్ ని తీసుకోపో. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, ఇటువంటి దృక్పథం కలిగినటువంటి వ్యక్తి, ముస్లిం కంటికి రెప్పలు కాపాడే వ్యక్తి, మన మనోభావాల్ని కాపాడే ఆయనకు ఒక కవర్ ఇద్దాం, ఇచ్చి తీరుదాం. ఎంతో మందికి ఇచ్చాం. ఈసారి కృష్ణారెడ్డి గారికి అవకాశం ఇద్దాం, మన జాతిని మనం ఉద్ధరించుకుందాం అనే విషయాన్ని ప్రతి వాడ ప్రతి ముస్లింకి చేరవా, ప్రతి అక్కకు हर आपा को पहुंचाना, हर दादी को पहुंचाना, हर माँ को पहुंचाना, ये हिस्सा पहुंचाना। उनको ऐसा का को हमें कृष्णा रेड्डी को जीता, कृष्णा रेड्डी से अभी अच्छे काम लेना। अब रशीद मौलाना दुआ करते, सब जने दिल से दुआ करो, दिल से दुआ करो। సార్ కృష్ణారెడ్డి గారు, ఈ రోజు మీరు వచ్చి పూర్వమైనటువంటి సందేశాన్ని ఇచ్చి ఉత్తేజంగా మాట్లాడి మీరు చాలా దిల్సే దువా కరో. సార్ కృష్ణారెడ్డి గారు, ఈ రోజు మీరు వచ్చి పూర్వమైనటువంటి సందేశాన్ని ఇచ్చి ఉత్తేజంగా మాట్లాడి మీరు చాలా మా సమాజాన్ని, మా సమాజం పైన ఉన్నటువంటి ప్రత్యేక అభిమానాన్ని చాటుకున్నారు. ఆ అల్లాహుతాలా మీకు సర్వకాల సర్వస్థల యందు తోడుండాలా. మీరు అత్యధిక మెజార్టీతో, బంపర్ మెజార్టీతో విజయ దుందుభి కావిల్లో మోగించాలా, మోగించాలా, విజయోత్సవాలా. మళ్ళీ మేము జామియా మసీదులో మీరు తర్వాత కృతజ్ఞతా సూచకంగా మళ్ళీ రావాలా, మళ్ళీ ఆత్మీయ సమావేశం జరగాలని కోరుకుంటూ రషీద్ మౌలానా గారు కృష్ణారెడ్డి గారు గెలవాలని దువా చేయండి అని కోరుకుంటున్నాను.